ఐక్యత. జై మాదిగ, జై మాదిగ. ఈ నెల ఇరవై ఆరో తారీఖున జరగబో మాదిగల వన భోజన కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. ఈ నెల ఇరవై ఆరో తారీఖున జరుగు మాదిగల వన భోజన కార్యక్రమాన్ని వర్ధిల్లాలి మాదిగల ఐక్యత. జై మాదిగ, జై మాదిగ. Thank you. దానికి విచ్చేసి మరి ఈ యొక్క పాంప్లెంట్ ఓపెనింగ్ కార్యక్రమాన్ని ఇంత ఘన విజయంగా చేసినటువంటి మీ అందరికి కూడా పేరు పేరున మాదిగ ఐక్య వేదిక కులం తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క ప్రచారాన్ని విస్తృతంగా గ్రామ గ్రామాన తీసుకువెళ్ళి, మన కార్యక్రమం మన కోసం మనం నిర్వహించుకునే కార్యక్రమం కాబట్టి మనకి మనం గౌరవించుకునే విధంగా ఈ యొక్క కార్యక్రమం విజయవంతం కోసం మనందరం కూడా శక్తి వంచన లేకుండా కృషి చేయాలని చెప్పేసి అందరి తరపున విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతటితో ముగించటమైనది.